అందంగా ఎందుకున్నవే, చిట్టి గుండెకే నువ్వు నచ్చవే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ. ఈరోజైతే స్వామివారికి తులసిమాల ఎలా ప్రిపేర్ చేస్తున్నా అయితే మీతో షేర్ చేసుకుంటున్నా. అండ్ తులసిమాల స్వామికి ఎందుకంత ఇష్టమో కూడా ఒక చిన్న స్టోరీ లాగైతే చెప్పాలనుకుంటున్నా. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఈ కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి తులసి అంటే ఎంతో ఇష్టము. స్వామివారి అలంకరణలో ప్రముఖ స్థానం ఏర్పరచుకుంది తులసి. స్వామివారికి తులసి మాత అంటే ఎందుకంత ఇష్టమో ఒకసారి అయితే ఈ స్టోరీ ద్వారా విందాము. చిన్నప్పటి నుండి స్వామివారికి తులసమ్మ మహాభక్తురాలన్నమాట. ఆమె భక్తికి మెచ్చుకున్న విష్ణుమూర్తి ఆమె ఒకరోజు ప్రత్యక్షమయ్యి నీకు ఏం కోరిక కావాలో కోరికో అని అడిగినప్పుడు ఆ అమ్మవారు నేను ఎప్పుడూ మీ సేవలో ఉండేటట్టుగా నాకు ఒక వరం ఇవ్వండి అని విష్ణుమూర్తిని అయితే కోరుకున్నదట తులసమ్మవారు. ఆమె భక్తికి మెచ్చుకున్న విష్ణుమూర్తి ఒకరి ఇంటి పెరటిలో తులసమ్మను వెలిసేలా చేసి వాళ్ళ కలలో కనిపించి, మీ పెరటిలో అయితే ఒక మొక్క ఉంది, అది ఒక సువాసన భరితమైన చల్లదనంతో కలిగి ఉంటుంది, దాని ఆకులతో మీరు రోజు నా పాదపూజ చేయాలనేసి వాళ్ళకైతే కలలో కనిపించి చెప్తారంట విష్ణుమూర్తి. అప్పటి నుండి అయితే విష్ణుమూర్తికి అయితే మన తులసి ఆకులతో పాదపూజ చేస్తూ ఉంటారంట. అయితే ఒకరోజు విష్ణుమూర్తి స్వామికి వక్షస్థలంలో ఉన్న లక్ష్మీ అమ్మవారు తనకు కొంచెం దిగువగా ఉన్న తులసి అమ్మవారిని కొంచెం కించపరిచినట్టుగా అవమానించినట్టుగా మాట్లాడినందుకు తులసి అమ్మవారు బాధతో ఎండిపోయి కొంచెం దిగులుగా ఉంటారంట. అది చూసిన విష్ణుమూర్తి మళ్ళీ వాళ్ళ కలలోకి వెళ్ళి రేపటి నుంచి తులసి దళాలతో పాదపూజ కాకుండా తులసి దళాలను మాలగా చేసి నా కిరీటం పైన పెట్టాలి, ప్రతిరోజు ఇలా మీరు పూజ చేసుకోవాలని మళ్ళీ వాళ్ళ కలలోకి వెళ్ళైతే చెప్తాడంట. ఇదైతే నాకు తెలిసిన ఒక చిన్న స్టోరీ అన్నమాట. ఏమన్నా తప్పులుంటే క్షమించండి. తులసి మాల వెంకటేశ్వర స్వామికి ఎందుకు అంత ఇష్టమో మీకు తెలిసిందైతే కామెంట్లో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ.